మీడియా మిత్రులందరి నమస్కారం దక్షిణ భారతదేశంలో ప్రత్యేకించి రైతులకు సంబంధించి అదేవిధంగా ప్రజలందరూ భాగస్వాములై చేసుకునే పండుగ భోగి మంటలు ఈ మూడు రోజులు భోగి కావచ్చు కర్మ కావచ్చు మకర సంక్రాంతి కావచ్చు ప్రజలు వాళ్ళ వాళ్ళ కోరికల్ని వాళ్ళు ఉండే ఆలోచనలని సరి చేసుకునే విధంగా చేడ ఆలోచనలు పోయి వాటన్నిటిని కూడా మంటలు కాల్చేసి ఒక మంచి ఆలోచనలు మనసులో ఉదయించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ప్రారంభించే ఈ భోగి మంటల కార్యక్రమం సూర్యాపేటలో పది సంవత్సరం జరుపుకుంటున్న విధంగానే సంవత్సరం కూడా ఇక్కడ మనం ఒకరిగిన నిలబడిలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది సూర్యాపేట గత పది సంవత్సరాలు నిజంగా ఈ భోగితో గోన్మంటే తపసిస్తారు ప్రజలు అదేవిధంగా ప్రతి సంవత్సరం సంవత్సరం ఒక మంచి ఆలోచనలు ఉదయించి సూర్యాపేట బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది తెలంగాణ రాష్ట్రం కూడా అద్భుతంగా అభివృద్ధి చెందింది దురోధిస్తాం గత సంవత్సరం ఎందుకో ఫలితాలను పొందలేకపోయింది రేపేట పట్టణం అదే తెలంగాణ రాష్ట్రం కానీ ఈ సంవత్సరమైనా ఈ పరిపాలనలకు ఉండే ఈ చేడ ఆలోచనలన్నీ ఈరోజు మంటల్లో పోవాలని నుంచి వచ్చే సంవత్సరానికైనా కనీసం మళ్ళీ పాత పద్ధతుల్లో అభివృద్ధి జరగాలని పాలకుల్లో మార్పు రావాలని సూర్యాపేట మళ్ళీ పూర్వవాలని సాధించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అందరూ కూడా పొద్దున్నే వచ్చి ఈ చలిలో కూడా ఈ భోగి మంటల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది మరి వచ్చిన కొత్త వరి వంగడాలు ఇతర వంగడాలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చుకొని మంచి పంటలతోనే సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సింది కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి ఇప్పటికే నీళ్ళ విషయంలో గతంలో ఏదైతే మేము చేస్తున్నామో ఆ పద్ధతుల్లో నిర్వహణకు చర్యలు లేకపోతే ఇబ్బందులు వస్తూ ఉన్నాయి మరి కనీసం ఈ సంవత్సరమైన ఆ కార్యక్రమాలు చూసుకోవాలని మళ్ళీ యథావిధిగా కేసీఆర్ గారి పరిపాలనలో చెప్పేసి ఉండను అదే పద్ధతుల్లో మళ్ళీ పచ్చబడాలని ప్రజలకు ఏ కష్టం లేకుండా ప్రత్యేకించి పరిపాలకుల ఆలోచనలు మంచిగా ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి పరిపాలకుల ఆలోచనలు చెడు ఆలోచనలు అన్నీ కూడా ఇవాళ మా సూర్యాపేటలో తీసుకొచ్చి ఆ భోగి మంటల్లో తగ్లో పెట్టేసేసి మంచి ఆలోచన కోరుకుంటూ సూర్యాపేట ప్రజలందరూ కూడా ఈరోజు ఈ భోజన జరిగి మా పాల్గొనడం జరిగింది మరి సందర్భంగా సూర్యాపేట పట్టణ ప్రజలకి ప్రజలకు ప్రజలకి ಉಮ್ಮನ ರವಿ ಪ್ರಜೆಂದರೂ ಕೂಡ ಶುಭ ಸ್ವಾಗತ